క్రిష్ కన్నతల్లిలాగా ఒక ఆవిడకి యాక్ట్ చేయమని సత్య చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడ అయితే క్రిష్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసిన సత్య అయితే అదుగోండి అదుగోండి ఆయనే ఆయనే మీ కన్న కొడుకులాగా యాక్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే సరే నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ క్రిష్ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా కన్న కొడుకువే కదా, నా రక్తాన్ని పంచుకొని పుట్టిన బిడ్డవే కదా, నా పేగుని తెంచుకొని పుట్టిన బిడ్డవే కదా అని చెప్పేసి అయితే క్రిష్ని చూసి అలా పట్టుకొని వదలకుండా ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సత్య వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి, ఏంటండి అది వచ్చిన నుండి క్రిష్ని వదిలిపెట్టకుండా అలా పట్టుకునే ఉంటుంది, నా కొడుకు నా కొడుకు అంటుంది, క్రిష్ నా కొడుకు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్యకు ఏం జరుగుతుందో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడకు యాక్ట్ చేయడానికి వచ్చిన ఆవిడ మహదేవయ్య దగ్గరకు వచ్చి, ఏమండి మీరు ఇక్కడ ఉన్నారా, మీకోసం కూడా నేను చూస్తున్నాను, నేను మీ రెండవ భార్యని కదా, మీరు ఇప్పటికైనా చెప్పండి, ఊరందరికీ డబ్బు వేసి మరీ చెప్పండి నేను మీ రెండో భార్యని అని, మీరు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు మనకి ఇక అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఇది ఎవరు నన్ను చూసి నా భార్య అంటుందేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.